హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. సీఎం జగన్ కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అంగన్వాడీలతో జరిగిన చర్చలు అయితే సఫలమయ్యాయని చెప్తున్నారు. వాళ్ళందరికీ భారీగా జీతం పెంపుతో పాటు మరికొన్ని ఫెసిలిటీస్ అయితే ఇస్తున్నామని చెప్పారు. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అందుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎట్టకేలకు సమ్మెకు తెరపడిందని చెప్తున్నారు. నేటి నుంచి విధుల్లోకి అంగన్వాడీలు. రాష్ట్రంలో అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు సమ్మె అయితే విరమించారు. ప్రభుత్వంతో సోమవారం అర్ధరాత్రి వరకు జరిపిన చర్చల ఫలించడంతో మంగళవారం నుంచి యథావిధిగా విధుల్లోకి వెళ్లనున్నారు. విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, అలాగే ఐసిడిఎస్ అధికారుల సమక్షంలో అంగన్వాడీల డిమాండ్లపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా సచివాలయంలో మంత్రి బొత్స మీడియాతో మాట్లాడుతూ అంగన్వాడీల విషయంలో ప్రభుత్వం సానుకూలంగా వ్యవహరిస్తుందన్నారు. సమ్మెలో భాగంగా అంగన్వాడీలు పెట్టిన 11 డిమాండ్లో 10 అంగీకరించడంతో పాటు చాలా వాటిని అమలు చేసేందుకు కార్యాచరణ చేపట్టామని చెప్పారు. ముఖ్యమైన వేతనాల పెంపుపై ఇటు ప్రభుత్వం, అటు అంగన్వాడీ యూనియన్లు పరస్పర సహకారంతో నిర్ణయం తీసుకున్నామన్నారు. దీన్ని జూలై నుంచి అమలు చేసే దిశగా పనిచేస్తున్నామని తెలిపారు. అంగన్వాడీల శ్రేయస్సు, సంక్షేమం దృష్ట్యా రిటైర్మెంట్ బెనిఫిట్స్ వర్కర్లకు 50,000 నుంచి ఏకంగా 1,20,000కు, అలాగే హెల్పర్లకు 20,000 నుంచి 60,000కు పెంచుతున్నామని చెప్పారు. ఇక అలాగే అందరు ఉద్యోగుల మాదిరిగానే పదవీ విరమణ వయసు 60 ఏళ్ల నుంచి 62 ఏళ్లకు పెంచామని, ఇక ప్రమోషన్ల కోసం వయోపరిమితి 45 ఏళ్ల నుంచి 50 ఏళ్లకు పెంచుతున్నామని చెప్పారు. కేంద్ర నిబంధనల ప్రకారం మినీ అంగన్వాడీలను అప్గ్రేడ్ చేస్తాం. అలాగే అంగన్వాడీల్లో పనిచేస్తూ చనిపోయిన వారికి మట్టి ఖర్చుల కింద 20,000 ఇవ్వాలని నిర్ణయించామని చెప్పారు. ఇక కేంద్ర ప్రభుత్వ దృష్టికి గ్రాట్యుటీ అంశాన్ని తీసుకెళ్లి వారిచ్చేది నేరుగా అమలు చేస్తామని చెప్తున్నారు. భవిష్యత్తులో అంగన్వాడీల సమస్యల పరిష్కారానికి ప్రత్యేక కమిటీని నియమిస్తాం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ దృష్టికి సమ్మె కాలంలోని అంగన్వాడీల వేతనం, పోలీసుల కేసుల అంశం తీసుకెళ్లి న్యాయం జరిగేలా చూస్తామని అయితే చెప్పారు. ఇన్ని డిమాండ్లను అంగీకరించడం అంటే అంగన్వాడీ అక్కచెల్లెమ్మల సంక్షేమంపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉన్న చిత్తశుద్ధి నిదర్శనం అని అయితే మంత్రి తెలిపారు. సో ఇక అంగన్వాడీలు అయితే కనుక తమ డిమాండ్లపై ప్రభుత్వం చర్చలు సుహృద్భావంలో వాతావరణంలో విజయవంతమయ్యాయని అంగన్వాడీ యూనియన్ నాయకులు ప్రకటించారు. ఇకపై తాము విధుల్లోకి వెళ్తున్నట్లయితే తెలిపారు. అంతేకాకుండా వేతనాల పెంపు విషయంలో దీర్ఘకాలిక పోరాటానికి పరిష్కారం లభించిందన్నారు. సర్వీసులో ఉండి అంగన్వాడీలు చనిపోతే మట్టి ఖర్చులు, కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఉద్యోగం విషయం, ఈ విషయంలో సానుకూలంగా నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. అంగన్వాడీలకు ప్రత్యేకంగా వైఎస్ఆర్ బీమా, అంగన్వాడీల బీమా అమలు చేస్తామనడం సంతోషంగా ఉందన్నారు. ఇక 2017 నుంచి కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోవడంతో టీఏ బిల్లులు నిలిచిపోయాయని, ఆ బిల్లులు వచ్చిన వెంటనే విడుదల చేస్తామని తెలిపారన్నారు. ఈలోగా రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి నెలకు ఒక టీఏ బిల్లు ఇస్తామనడం సంతోషంగా ఉందన్నారు. యాప్ల భారాన్ని తగ్గించేందుకు స్పష్టమైన హామీ లభించిందన్నారు. ఇక అలాగే వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ బిల్లులు, గ్యాస్ మెనూ పెంపు, అలాగే చిన్నారుల మెనూ పెంచాలని కోరగా ప్రత్యేక కమిటీలో చర్చించి నిర్ణయిస్తామని అయితే చెప్పానన్నారు. సో ఓవరాల్గా అయితే కనుక అంగన్వాడీలు వర్కర్లు అయితే సమ్మె విరమించారు.